Hey winners, నాకు లా ఆఫ్ గ్రావిటీ గురించి తెలియదు, లా ఆఫ్ గ్రావిటీ నేను నమ్మట్లేదు, లా ఆఫ్ గ్రావిటీ ఏంటో అసలు నాకు తెలియనే తెలీదు. మరి అలాంటప్పుడు ఈ ఆబ్జెక్ట్ని నేను విడిచిపెడితే కింద పడుతుందా? Let us see. I don't know about law of gravity. Law of gravity ఏంటో నాకు తెలియదు, లా ఆఫ్ గ్రావిటీ గురించి నేను నమ్మను. అలాంటప్పుడు కింద పడుతుందా? Let's see. Yes, 1 2 3, కింద పడిపోయింది. అంటే లా ఆఫ్ గ్రావిటీ గురించి మీకు తెలిసినా తెలియకున్నా, లా ఆఫ్ గ్రావిటీని మీరు నమ్మినా మీరు నమ్మకున్నా, మీరు విలేజ్ నుంచి అయినా సిటీ నుంచి అయినా, మీరు ఇండియా నుంచి అయినా అమెరికా నుంచి అయినా ఎక్కడి నుంచి అయినా సరే లా ఆఫ్ గ్రావిటీ ఎప్పుడూ పని చేస్తూనే ఉంటుంది. అంటే లా ఆఫ్ గ్రావిటీకి మీ నమ్మకం పైన దానికేం సంబంధం లేదు. Same way the law of attraction also. కొంతమంది దాన్ని నమ్ముతారు, కొంతమంది నమ్మరు, కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం అవ్వదు, కొంతమంది తెలుసుకున్నారు, కొంతమంది తెలుసుకోలేరు. బట్ ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఏదైతే రియాలిటీని చూస్తున్నారో, people in your life, relationships, money, career, business, whatever ఏదైతే మీ లైఫ్లో ఇప్పుడు ఉందో that is the result of law of attraction. అంటే law of attraction ఏం చెప్తుంది అంటే మన ఆలోచనలు, మన థాట్స్, మన ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయి ఇవి రెండు కనెక్టెడ్. సో మన థాట్స్ అండ్ మన ఫీలింగ్స్ ద్వారా మనం ఒక వైబ్రేషన్ని క్రియేట్ చేస్తున్నాం. సో మన థాట్స్, ఫీలింగ్స్ ద్వారా ఏ వైబ్రేషన్ అయితే క్రియేట్ చేస్తున్నామో అదే మన లైఫ్లోకి వస్తుంది. మరి మన థాట్సే ఫీలింగ్సే కాకుండా మన థాట్స్, ఫీలింగ్స్, మన బిలీఫ్స్ అండ్ మన యొక్క యాక్షన్స్ ఇవన్నీ ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నాయో ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్న థింగ్సే వస్తున్నాయి. సో ఒక పర్సన్ సక్సెస్ఫుల్గా తన బిజినెస్ని రన్ చేస్తున్నాడు, మనీని ఎర్న్ చేస్తున్నాడు అంటే తన బిలీఫ్స్ ఎలా ఉన్నాయి, తన థాట్స్ ఎలా ఉన్నాయి, తన ఇమోషన్స్ ఎలా ఉన్నాయి, తన ప్రపంచం ఎలా ఉంది, తన రియాలిటీని తను అలా క్రియేట్ చేస్తున్నాడు కాబట్టి రియాలిటీ అలా క్రియేట్ అవుతుంది. మరి ఈ law of attraction అర్థం చేసుకోకుంటే సేమ్ లైఫ్, అదే ప్రాబ్లమాటిక్ లైఫ్, ఛాలెంజెస్తో ఉన్న లైఫ్ని అదే లీడ్ చేస్తుంటారు. మరి మీరు అనుకున్న లైఫ్ మీకు కావాలి అంటే ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఫస్ట్ మీకున్న థాట్స్, ఫీలింగ్స్, బిలీఫ్స్, ఇమోషన్స్ ఏంటో చూడండి. మీకు డిజైర్డ్ ఫ్రీక్వెన్సీ ఏంటో చూడండి. మీరు ఎక్కడికి వెళ్ళాలి, మీకేం కావాలి, దానికి ఉన్న ఫ్రీక్వెన్సీ ఏంటి, దానికి thoughts, feelings, emotions and beliefs ఎలా ఉండాలి, వాటిని సెట్ చేసుకోవాలి. దీంతోపాటు మన వాల్యూ సిస్టమ్ని సెట్ చేసుకోవాలి. దీంతోపాటు ఇప్పటివరకు ఉన్న నెగిటివిటీని మనం క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడైతే నెగిటివిటీ నుంచి మనం బయటకు వస్తామో అప్పుడు మాత్రమే మనం పాజిటివిటీ వైపుకి వెళ్తాం. సో ఈ law of attraction course అంతా కూడా it is completely filled with some assignments, some practical case studies and some beautiful scientific principles. చాలా సైంటిఫిక్ ప్రిన్సిపల్స్ అండ్ అసైన్మెంట్స్ని ఎప్పుడైతే మీరు చేస్తారో మీకు అర్థమవుతూ ఉంటుంది. సో ఈ law of attraction we're starting from 21st. So 21st, 22nd నుంచి స్టార్ట్ అవుతుంది. కోచ్ నరేంద్ర ఛానల్లో చూడండి. ప్లస్ ఈ వర్క్షాప్ 20 డేస్ ఉంటుంది. 10 days basic law of attraction, 10 days advance law of attraction. ఎవరైతే ఇప్పటివరకు జాయిన్ అవ్వలేరో I request you to join today. ఈరోజు జాయిన్ అవ్వండి.
మీ థాట్స్ ఫ్రీక్వెన్సీ, మీ బిలీఫ్ ఫ్రీక్వెన్సీ, మీ ఎమోషన్ ఫ్రీక్వెన్సీని పెంచండి. ఎప్పుడైతే ఈ ఫ్రీక్వెన్సీ చేంజ్ అవుతుందో లైఫ్ చేంజ్ అవుతుంది. So I want you to become great at health, good at relationships and wonderful in business and money and career. So see you all in the law of attraction class. Manifest the desired life. మీరు ఎలాంటి లైఫ్ని కావాలనుకున్నారో అలాంటి లైఫ్ని మేనిఫెస్ట్ చేయండి. So the law of attraction course గురించి ఇప్పుడే కింద కనబడుతున్న WhatsApp group, Telegram group join అవ్వండి. అండ్ ఒక మినిమం ఫీజ్తో ఈ కోర్స్లో జాయిన్ అవ్వచ్చు. And then you will manifest the life that you want. See you all in the advanced law of attraction workshop. Thank you so much.